బాలీవుడ్ ఇండస్ట్రీ ఎంతో అమర్యాదకరంగా ఉంటుంది. బాలీవుడ్ పనిచేయడానికి మంచి ప్రదేశం కాదంటూ ఓ పోస్ట్లో తన ఆవేదన బయటపెట్టాడు బాలీవుడ్ దివంగత నటుడు ఇర్ఫాన్ ఖాన్ కుమారుడు బాబిల్ ఖాన్. అర్జున్ కపూర్, అనన్య పాండే, షనాయా కపూర్ల తీరును ఎండగట్టాడు. బాబిల్ షేర్ చేసిన కొన్ని వీడియోలు నెట్టింట తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. బాలీవుడ్ దివంగత నటుడు ఇర్ఫాన్ ఖాన్ కుమారుడిగా బాబిల్ ఖాన్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ఖాలాతో ఎంట్రీ ఇచ్చిన బాబిల్ కొన్ని సినిమాల్లో నటిస్తున్నాడు. తాజాగా అతడు ఇన్స్టాలో పోస్ట్ చేసిన కొన్ని వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. హిందీ చిత్ర పరిశ్రమలో ఉండే పరిస్థితులను అతడు ఆ వీడియోల్లో బయటపెట్టాడు. బాలీవుడ్ పరిశ్రమలో అర్జున్, అనన్య, షనాయ కపూర్తో పాటు పరిశ్రమతో సంబంధం లేకుండా బయట నుంచి వచ్చిన అరిజిత్ సింగ్ లాంటి వారు చాలా మంది ఉన్నారని, ఇప్పటి వరకు తను చూసిన వాటిల్లో అత్యంత నకిలీ పరిశ్రమ ఇదే అని చెప్పుకొచ్చాడు. ఇండస్ట్రీ బాగుండాలని కోరుకునేవారు కొంతమంది మాత్రమే ఉంటారని బాబిల్ కన్నీటి పర్యంతమయ్యాడు. వీడియోను ఇన్స్టాలో షేర్ చేసి కొద్దిసేపటికే డిలీట్ చేశాడు. అంతేకాకుండా బాలీవుడ్ గురించి మాట్లాడిన వీడియోలన్నింటినీ డిలీట్ చేసి తన ఖాతాను డీయాక్టివేట్ చేశాడు. అయితే అప్పటికే బాబిల్ షేర్ చేసిన వీడియో వైరల్గా మారింది. బాలీవుడ్లో అతడిని ఎవరో తీవ్రంగా ఇబ్బంది పెట్టారని, అందుకే అంతలా బాధపడుతున్నాడని పలువురు అంటున్నారు. నటుడిగా దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు Irfan Khan. The Warrior, Piku, the Lunch Box వంటి చిత్రాలు ఆయనకు అవార్డులు, రివార్డులు తెచ్చిపెట్టాయి. సైనికుడితో ఆయన తెలుగు వారికి సుపరిచితమే. 2020లో ఆయన క్యాన్సర్తో మృతి చెందారు. ఆయన మరణం తర్వాత బాబిల్ నటుడిగా తెరంగేట్రం చేశాడు. ఇటీవల అతను నటించిన లాగౌట్ విడుదలైంది.